సింద్ బాద్ అద్భుత యాత్రలు, మూడవ యాత్ర. తిరిగే కాలు తిట్టే నోరు ఊరుకోదంటారు. సింద్బాద్ ఐశ్వర్యంలో ఓలలాడుతూ రాజభోగాలు అనుభవిస్తున్నాడు. అయినా అతనికి సుఖజీవనం ముఖం మొత్తి దేశాటన మీదకి మనసు మళ్ళింది. దానితో పాటు వర్తకం చేయాలన్న కాంక్ష కూడా కలిగింది. అతను ఖరీదైన వర్తకపు సరుకులు కొని వాటితో బస్రా చేరుకుని అక్కడ సిద్ధంగా ఉన్న వర్తకపు ఓడలో ఎక్కాడు. అందులో అతని స్నేహితులైన వర్తకులు చాలామంది ఉన్నారు. అతనికి ఏపాటి చిక్కులు వచ్చినా వారు ఆదుకోగలవారే. కొంతకాలం ప్రయాణం చాలా విజయవంతంగా సాగింది. ఓడ రేవు తాకిన చోటనల్లా చురుకుగా వర్తకం సాగింది. సింద్బాద్ అనేక కొత్త స్థలాలు, ఎన్నో కొత్త వింతలు చూశాడు. వర్తకులందరూ చాలా ఉల్లాసంగా ఉన్నారు. ఓడ ముస్లిం దేశాలు అధిగమించి సముద్ర మధ్యాన్ని చేరుకుంది. ఆ సమయంలో ఓడసరంగు అకస్మాత్తుగా నుదురు బాదుకుని చొక్కా చించుకుని తలపాగా విసిరి కిందికి కొట్టాడు. అతని ఆందోళన చూసి వర్తకులు ఏమైంది అని అడిగారు. అయ్యో, గాలి మనని మోసగించింది. మన దురదృష్టం పండి రాకూడని ప్రాంతానికి వచ్చాం. ఆకాశం అంచున కనిపించే ఆ దీవి చూడండి. ఆ దీవిని మనం చేరబోతున్నాం. అక్కడికి వెళ్లి ప్రాణాలతో తిరిగి వచ్చినవాడు ఇంతవరకు లేడు. అది మర్కటాల దీవి. మనకు నూకలు చెల్లిపోబట్టే ఈ దీవికి వచ్చి పడుతున్నాం అన్నాడు సరంగు. అతను ఆ మాటలింకా ముగించకముందే దీవి నుంచి వింత మృగాలు సముద్రంలో ఈదుకుంటూ వచ్చి ఓడను చుట్టుముట్టాయి. మరికొన్ని తీరానే ఉండి భయంకరంగా అరుస్తున్నాయి. ఆ అరుపులు వింటేనే ఓడలో వాళ్లకు గుండెలు అవిసిపోయాయి. ఈదుకుంటూ వచ్చిన మర్కటాలు ఓడ మీదికి ఎక్కి వర్తకపు సరుకుల బేళ్లను తడివి చూడసాగాయి. మర్కటాళ్ల సంఖ్య ఎంత హెచ్చుగా ఉందంటే వాటి జోలికి పోయే సాహసం చాలక వర్తకులందరూ వాటిని ఓడలో ఇష్టం వచ్చినట్టు చేయనిచ్చారు. ఆ మర్కటాలు చాలా వికారంగా ఉన్నాయి. వాటి శరీరాల నిండా బొచ్చుంది. వాటి ముఖాలు నల్లగాను కళ్ళు ఆకుపచ్చగాను ఉన్నాయి. అవి 3 జానల ఎత్తే ఉన్నా వాటి ముఖభంగిమలు, అరుపులు చాలా దారుణంగా ఉన్నాయి. అవి తమ భాషలో తిడుతూ ఏమేమో అన్నాయి. పళ్ళు కొరికాయి. అవి ఏమంటున్నది అర్థం కాక ప్రయాణికులు నిస్సహాయులుగా నిలబడిపోయారు. కొన్ని మర్కటాలు తెరచాప స్తంభాల మీదికి ఎగబాకి తాళ్లు కొరికి తెంపి తెరచాపలను కింద పడేశాయి. కొన్ని మర్కటాలు చుక్కాని పట్టుకుని తిప్పాయి. గాలివాలున ఓడ తీరానికి చేరింది. తర్వాత అవి ఒక్కొక్క ప్రయాణికుణ్ణి పట్టుకుని తీరాన చేర్చి అన్నీ కలిసి ఓడలో ఎక్కి ఓడను నడుపుకుంటూ కనుచూపు మేర దాటిపోయాయి. అందరూ మర్కటాల దీవిలో చిక్కుకుపోయారు. వాళ్లు సముద్ర తీరాన ఉండి చేసేది లేదు కనుక దీవి మీదకి బయలుదేరారు. అక్కడ పళ్ల చెట్లు, వాగులు ఉన్నాయి. వాళ్ళు చెట్ల నుంచి పళ్ళు కోసుకుని తిన్నారు. ఇంతలో వారికి దూరంగా ఒక ఎత్తైన భవనం కనపడింది. వర్తకులందరూ దానికేసి వెళ్లారు.
ఆ భవనం నలుచదరంగానూ చాలా ఎత్తుగానూ ఉంది. దాని చుట్టూ ఎత్తైన ప్రహరీ గోడ ఉంది. అయితే ఆ గోడలో ఉన్న ద్వారం తెరిచే ఉంది. ద్వారం వద్ద కాపలా వాళ్ళెవరూ లేరు. భవనం లోపల విశాలమైన సావడి ఉంది. అందులో బ్రహ్మాండమైన వంట పాత్రలు, మాంసం గుచ్చి కాల్చే ఇనప కాడలు ఉన్నాయి. నేల మీద ఎముకల గుట్టలున్నాయి. కొన్ని ఎముకలు ఎండిపోయి మరికొన్ని పచ్చిగానూ ఉన్నాయి. దుర్గంధానికి ముక్కులు పగిలిపోతున్నాయి. అయినా అందరూ తెగడస్సి ఉండడం చేత ఆ సావట్లోనే నడుములు వాల్చి నిద్రపోయారు. చీకటి పడే వేళకు ఉరుములాంటి ధ్వని వినిపించేసరికి అందరూ తుళ్ళిపడి మేలుకున్నారు. వారు చూస్తుండగానే పై కప్పు నుంచి ఒక భయంకరాకారుడు లోపలికి దిగాడు. వాడు నల్లగాను తాడి ప్రమాణంలోనూ ఉన్నాడు. వాడి కళ్ళు పండు నిప్పుల్లాగా ఎర్రగా ఉన్నాయి. వాడి చెవులు భుజాల మీదికి వేలాడుతున్నాయి. వాడి చేతిగోళ్లు పులిగోళ్లలా ఉన్నాయి. వాణ్ణి చూసి అందరూ భయంతో కొయ్యబారిపోయారు. ఆ రాక్షసుడు గోడవారనే ఉన్న బల్ల మీద కూర్చుని మనుషులందర్నీ కలయి చూశాడు. తర్వాత వాడు లేచి వచ్చి సింధుబాదుని మెడపట్టుకుని పిల్లిని ఎత్తినట్టు ఎత్తి అటూ ఇటూ తిప్పి చూశాడు. సింధుబాదు వాడికి నచ్చినట్టు లేదు. అతను అసలే బక్కపలచనివాడు. ప్రయాణంలో మరింత చిక్కాడు. అందుచేత రాక్షసుడు అతన్ని కింద పారేసి మిగిలిన వాళ్లను కూడా ఒక్కరొక్కరినే పరీక్షించాడు. చివరికి ఓడ సరంగు వంతు వచ్చింది. అతను ఆజానుబాహువు, మంచి కండపుష్టి కలవాడును. అందుచేత ఆ రాక్షసుడు అతన్ని విరిచి చంపి ఇనపకాడకు గుచ్చి నిశ్చింతగా కాల్చుకు తినేసి ఆ బల్ల మీదనే పడుకుని గుర్రుపెట్టి నిద్రపోయాడు. ఇదంతా కళ్లారా చూసిన మిగతా వాళ్లకు పై ప్రాణాలు పైనే ఎగిరిపోయినట్టు అనిపించింది. తెల్లవారి రాక్షసుడు బయటకు వెళ్లిపోయిన దాకా వాళ్లు కుక్కిన పేలలాగా ఉండిపోయి ఆ తర్వాత తమ దుస్థితి తలుచుకుని బావుర్మని ఏడ్చారు. వాళ్లకు ఏం చేయాలో తోచలేదు. అందరూ బయటకు వెళ్లి దాక్కునే చోటు కోసం దీవి అంతా గాలించారు. కానీ అలాంటి చోటేదీ లేదు. కొందరికి రాక్షసుడికి ఆహారం కావడం కన్నా సముద్రంలో చావడం మేలు అనిపించింది. కాని మరికొందరు చావు ఎలాగో తప్పేట్టు లేదు కనుక రాక్షసుడిని చంపడానికి ప్రయత్నిద్దాం అన్నారు. ఈ ఆలోచన అందరికీ నచ్చింది. రాక్షసుణ్ణి చంపాక ఆ దీవి నుంచి పారిపోవాలంటే సాధనం ఒకటి అవసరం. అందుచేత వారంతా సముద్ర తీరాన కొయ్యలతో పెద్ద తెప్ప ఒకటి తయారు చేసి చీకటి పడే వేళకు భవనానికి తిరిగి వచ్చారు. మామూలు వేళకు రాక్షసుడు ఇల్లు చేరుకున్నాడు. చంపి కాల్చుకుని తిని బల్ల మీద పడుకుని నిశ్చింతగా నిద్రపోయాడు. ఆ సమయంలో చావగా మిగిలిన వాళ్లు రెండు ఇనప కాడల చివరలను నిప్పులో ఎర్రగా కాల్చి ఒక్కొక్క కాడను ముగ్గురు నలుగురు చొప్పున పట్టుకుని తీసుకుపోయి రాక్షసుడి రెండు కళ్లలోనూ గుచ్చారు. ఆ బాధకు రాక్షసుడు భవనం కూలిపోయేంతగా అరిచాడు. కళ్ళు పోయాయే కాని రాక్షసుడు చావలేదు. మనుషుల కోసం వాడు అంతటా తడిమాడు. కాని ప్రయాణికులు వాడికి అందకుండా తప్పించుకున్నారు. చివరికి వాడు తడుముకుంటూనే బయటికి వెళ్ళిపోయాడు. వెంటనే మిగిలిన వాళ్లంతా సముద్ర తీరానికి పరిగెత్తుకుపోయి కిందటి రోజు తయారు చేసిన తెప్ప మీద ఎక్కి దాన్ని సముద్రం మీదికి తోసుకుపోయారు.
కొద్దిసేపటికల్లా వారికి పెద్ద పెడబొబ్బ వినిపించింది. కళ్ళులేని రాక్షసుణ్ణి ఒక ఆడరాక్షసి నడిపించుకుంటూ రావడం వారికి కనిపించింది. ఇద్దరూ కలిసి సముద్రం ఒడ్డుకు వచ్చి తెప్ప మీదికి పెద్ద పెద్ద కొండరాళ్లు విసిరారు. వాటిలో కొన్ని గురిగా తగిలాయి. సింధుబాదు మరి ఇద్దరూ తప్ప మిగిలిన వారందరూ సముద్రంలో పడిపోయారు. చావగా మిగిలిన ముగ్గురు తెప్పను రాళ్లకు అందకుండా సముద్రం మీదికి తీసుకుపోగలిగారు. వారా తెప్ప మీద 2 పగళ్లు 2 రాత్రులు గాలికి కొట్టుకుపోయి మరొక దీవి చేరుకున్నారు. అప్పటికి వారు చాలా శోష చెంది ఉన్నారు. వాళ్లు ఆ దీవిలో సంచరించి చెట్ల పళ్ళు కోసుకు తిని మంచినీరు తాగేసరికి సూర్యాస్తమయమైంది. ముగ్గురు ఒక ఎత్తైన చెట్టెక్కి ఆ రాత్రి దానిమీదనే నిద్రపోయారు. వాళ్లు తెల్లవారి నిద్రలేచి చూసేసరికి ఒక మహాసర్పం వాళ్ళున్న చెట్టుకేసి వస్తూ కనిపించింది. దాన్ని చూస్తూనే వాళ్లకు దడ పుట్టింది. అది కూడా వారిని చూడగానే వారున్న ఎత్తుకు తలను లేపి సింధుబాద్ వెంట ఉండిన ఇద్దరిలో ఒకణ్ణి పట్టి మింగేసి తన దారిన తాను వెళ్ళిపోయింది. తర్వాత సింధుబాద్ అతని అనుచరుడు చెట్టు దిగి పళ్ళు కోసుకుని తిని నీరు తాగి రాత్రి గడపడానికి ఇంకా ఎత్తైన చెట్టు కోసం ద్వీపమంతా వెతికి దానిమీద ఎక్కి నిద్రపోయారు. కానీ మళ్లీ తెల్లవారేసరికి సర్పం వచ్చి చెట్టు బోదెకు శరీరం చుట్టివేస్తూ పైకెక్కి సింధుబాద్ వెంట ఉన్న ఒక్కణ్ణి కూడా కబళించి వెళ్ళిపోయింది. సింధుబాదుకు పుట్టిన దడ అంతా ఇంతా కాదు. అతను ఒంటరిగా మిగిలిపోయాడు. ఎంతో శ్రమపడి రాక్షసుడి బారి నుండి తప్పించుకుంటే మృత్యువు ఈ పాము రూపంలో మళ్లీ ప్రత్యక్షమైంది. సర్పానికి ఆహారం అయ్యే కన్నా సముద్రంలో పడి ఆత్మహత్య చేసుకోవడం మేలు అనుకుని అతను దీవికి అడ్డంపడి సముద్ర తీరానికి పరిగెత్తాడు. కానీ అక్కడికి వెళ్లేసరికి అతనికి చావు తప్పించుకునే ఉపాయం తోచింది. సముద్రం ఒడ్డున అనేక చెక్కలు పడి ఉన్నాయి. అతను ఆ కలపనంతా ఏరి తెచ్చి 4 పెద్ద చెక్కలు తనకు నాలుగు వైపులా పాతి వాటి మధ్యన రాత్రి పడుకుని తనపైన మరికొన్ని చెక్కలు పేర్చుకున్నాడు. ఈ ఎత్తు పారింది. మామూలు వేళకు పాము వచ్చింది. అతని చెక్కల సందు నుంచి బయటికి లాగాలని ఎన్నో విధాలా ప్రయత్నించింది. సాధ్యం కాక వెళ్ళిపోయింది. సర్పం వెళ్ళినట్టు రూఢి అయినాక సింధుబాద్ చెక్కలను తోసేసి బయటకు వచ్చి సముద్ర తీరాన్ని నిలబడి చూశాడు. దూరంగా ప్రయాణం చేస్తూ ఒక ఓడ కనిపించింది. అతను వెర్రిగా కేకలు పెట్టాడు, చేతులాడించాడు. ఒక చెట్టు కొమ్మకు తన తలపాగా కట్టి గాలిలో ఆడించాడు. ఎలాగైతేనే ఓడలో వాళ్ల దృష్టిని అతను ఆకర్షించగలిగాడు. ఓడవాళ్లు మార్గం తప్పించి ఓడను రేవుకు తెచ్చి లంగరు దించి సింధుబాదుని ఎక్కించుకున్నారు. అతను ఓడవాళ్లిచ్చిన మంచి దుస్తులు ధరించి వారు పెట్టిన భోజనం కడుపు నిండా తిని బడలిక తీరేటట్టు సుఖంగా నిద్రపోయాడు. మృత్యుదేవత కళ్ళలోకి చూసిన కారణంగా అంతరించిపోయిన జీవచైతన్యం క్రమంగా తిరిగి కోలుకోసాగింది. గడిచిపోయిన కష్టాలు పీడకల్లాగా తోచాయి. ప్రయాణం సుఖంగానే సాగింది. ఓడ సలాహిత అనే ద్వీపం చేరింది. ఓడలోని వర్తకులు క్రయ విక్రయాలు చేయడానికి ద్వీపం మీదకి వెళ్లారు. నిర్భాగ్యుడిగా ఓడ మీద నిలిచిపోయిన సింధుబాద్ దగ్గరికి సరంగు వచ్చి, చూడు బాబు, నువ్వు నిర్ధనుడివి, దిక్కులేనివాడివి, చాలా కష్టాలు పడి ఉన్నట్టు చెప్పావు. నా దగ్గర కొంత సరుకు అనామతుగా ఉంది. అవి మా ప్రయాణాల్లో ఒక దీవి మీద దిగబడిపోయిన వర్తకుడిది. ఆ సరుకును తీసుకుపోయి అమ్మి డబ్బు తీసుకురా. ఆ డబ్బులో లాభం నువ్వు ఉంచుకుని మిగతాది నాకిచ్చేయి. నేను దాన్ని ఆ వర్తకుడి బంధువులకు చేర్చుతాను అన్నాడు.
సింద్బాద్ ఇందుకు సంతోషంగా ఒప్పుకున్నాడు. సరంగు ఒక గుమాస్తాను పిలిచి, నావికుడు సింద్బాద్ బేళ్లన్నీ చిట్టాలో రాసి ఈ మనిషి పరం చెయ్యి, ఇతని పేరేమిటో అడిగి తెలుసుకో అన్నాడు. సింద్బాద్ ఉద్రేకంతో, నేనే నావికుడు సింద్బాద్ను అని గట్టిగా అరిచాడు. అతను ఈసారి సరంగుకేసి పరీక్షగా చూసి తన రెండవ యాత్రలో ఎక్కిన ఓడ సరంగు ఈ మనిషే అని గుర్తించాడు. ఇతనే తనను ఒక దీవిలో వదిలేసి ఓడను నడుపుకుంటూ వెళ్ళిపోయాడు రెండవ యాత్రలో. ఇప్పుడు సింద్బాద్ సరంగుతో తన రెండవ యాత్రలో గండభేరుండ పక్షి సహాయంతో రత్నాల లోయలోకి వెళ్ళి తిరిగి ప్రాణాలతో బయటపడిన అద్భుత సంఘటనలు చెబుతుండగా, సరుకు అమ్మి ఓడకు తిరిగి వచ్చిన ఒక వర్తకుడు సింద్బాద్ కేసి పరీక్షగా చూసి, అరే అల్లా, నా మాట ఎవరూ నమ్మలేదు. గండభేరుండ పక్షి రత్నాల లోయలో నుంచి మనిషిని పైకి తీసుకురావడం కళ్ళారా చూశాను అంటే అన్ని అబద్ధాలన్నారు మీరు. ఇడుగో ఆ మనిషి, నాకు వెలలేని రత్నాలిచ్చిన పుణ్యాత్ముడు అంటూ సింద్బాద్ని ఆలింగనం చేసుకున్నాడు. సరంగు అనుమానాలన్నీ తీరిపోయాయి. అతను సింద్బాద్ చేతులు రెండు పట్టుకుని ప్రాణాలతో బయటపడినందుకు అతన్ని ఎంతగానో అభినందించాడు. తర్వాత సింద్బాద్ తన సరుకులను విక్రయించి చాలా లాభం చేసుకున్నాడు. ఓడ సలాహితా నుంచి సింధుదేశం వెళ్ళింది. అక్కడి సముద్రంలో ఆవు ముట్టే, గాడిద ముట్టే కల చేపలు, ఎగిరే చేపలు సింద్బాద్ చూశాడు. ప్రయాణం చాలా కాలం సాగాక ఓడ బస్రా చేరింది. సింద్బాద్ బస్రా నుంచి బాగ్దాద్ చేరుకుని తన వారందరినీ కలుసుకుని పేదసాదలకు ధర్మదానాలు చేసి తిరిగి సుఖజీవనం గడపసాగాడు. దీంతో సింద్బాద్ మూడో యాత్ర సమాప్తం.